నమస్కారం. డిసెంబర్ ఇరవై ఒకటిన శనివారం నాడు తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా రైతు భరోసా, రైతు బంధు మీద సుదీర్ఘమైన చర్చ జరిగింది. అటు కల్వకుంట్ల తారక రామారావు ప్రతిపక్ష పార్టీ నుంచి, ఇటు రేవంత్ రెడ్డి అధికార పక్షం నుంచి మాట్లాడిన క్రమంలో అధికార ప్రతిపక్షాలు ఓ రకంగా చెప్పి రణరంగంగా మార్చిండ్రు. కానీ అవసరమైన చర్చ జరిగింది, కానీ అవసరం లేని చర్చ కూడా జరిగింది. ఇందులో చాలా విషయాల్లో ప్రతిపక్షం అడిగిన దానికి ప్రభుత్వం అడ్డుపడ్డం, ప్రతి దానికి కూడా నాలుగైదు సార్లు కేటీఆర్ మాట్లాడుతున్నప్పుడు లేవడం, దీంతో ఘర్షణ వాతావరణం నెలకొన్నా కూడా స్పీకర్ గారి సంయమనంతో పాటించడం వల్ల స్పీకరు చాలా చాలా బ్రహ్మాండంగా సభ నడిపిస్తున్నారు. అందుకనే ఇవాళ పాజిటివ్గా రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. మొట్టమొదటిది, మనకు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాదరావు గారు సభను చాలా హుందాగా నడిపిస్తున్నారు. వాళ్ళు ఎంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటున్నా కూడా దాన్ని ఒక రకంగా ఆర్డర్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. చాలా సంయమనం పాటిస్తున్నారు. అంత ఆయన ఓపికకు జోహా, ఆయన ఓపికకు అభినందనలు అంటున్నారు. ఎందుకంటే ఎంత అభినందన తెలపాలంటే, తను దళితుడు అని అవమానించినట్టు ఇటుపక్క, అటుపక్కనేమో వాళ్ళు ప్రతిపక్షం విపక్షాల మధ్య వీళ్ళ మధ్య చాలా పెద్ద ఎత్తున స్పీకర్ గౌరవానికి భంగం కలిగించే మాటలు, ఆయన గౌరవం భంగం కలిగింది ఆయన అనుకోవడం లేదు, కానీ వీళ్ళందరూ కూడా ఫీల్ అయ్యారా ఫీల్ అయ్యారా అనే పరిస్థితి తీసుకొస్తున్నారు. కానీ ఆయన ప్రతిపక్ష సభ్యులను సంబోధించినప్పుడు కానీ, ఇటు పక్కన అధికార పక్ష సభ్యులను ఒక ఒక దశలో అదుపులో పెట్టడం కానీ చూస్తుంటే ఒక మంచి స్పీకర్గా చరిత్ర సృష్టించని ఉన్నారనిపిస్తుంది నాకు. ఈ వన్ ఇయర్గా చూస్తుంటే సభను సజావుగా నడిపించడంలో సభ్యులు మితిమీరుతున్నారు, సభ్యులు అనవసర విషయాలు మాట్లాడుతున్నారు, సభ్యులు అవసరం లేని విషయాలు లేవనెత్తుకుంటున్నా ఆయన ఇద్దరి మధ్యన సయోధ్య కుదురుస్తూ కొన్నిసార్లు తనకు అధికార పక్షం నుంచి కొన్ని చివాట్లు పడవచ్చు, కానీ ప్రతిపక్ష సభ్యులు కావాలని కూడా ఆయనను గేలి చేయొచ్చు. కానీ రెండింటిని సమానంగా భావిస్తూ స్థితప్రజ్ఞతతో వ్యవహరిస్తున్నారు. అవసరమైతే నేను కఠినంగా వ్యవహరిస్తా అని కూడా ఆయన ప్రవర్తిస్తున్నాడు. దానిలో భాగంగా మొన్ననే పేరు పెట్టి, కౌశిక్ రెడ్డి పేరు పెట్టి నిన్ను మొత్తం సభ నుంచి సస్పెండ్ చేస్తా ఈ ఈ సెషన్ అంతా అని కూడా హెచ్చరించాడు. అంటే నేను మెత్తగా మెత్తగా లేను మెత్తగా లేను ఖచ్చితంగా అవసరమైతే మీ మీద చర్య తీసుకుంటా అని కూడా హెచ్చరించారు. అంటే చేతగాని వాడిని కాదు నేను అని నిరూపించుకున్నారు. గడ్డం ప్రసాదరావు గారు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్కు మనం ఈ రకంగా పౌరులుగా ఒక సభను హుందాగా నడిపించడంలో ఆయన పాత్ర ఎక్కువ ఉంది. ప్రతిపక్షాలు అధికార పక్షం నువ్వు తూకిత్తా తూకిత్తా నువ్వెంత నేనెంత అనుకునే క్రమంలో వాళ్ళు ఆవేశకావేశాలు లోనవుతున్నా ఇటు అధికార పక్షాన్ని కంట్రోల్ చేస్తున్నారు, అటు ప్రతిపక్షాన్ని కంట్రోల్ చేస్తున్నారు. దీన్ని వారిని అభినందించాలి. దీనికోసమే ఈ ఈ వీడియో చేశాను. అంటే పాజిటివ్ విషయాలు మాట్లాడుకుంటే మంచిది మంచి, చెడ్డని చెడ్డ అనుకోకపోతే ఇది తప్పు అవుతుంది, ఇది మంచిది కాదు. పౌర సమాజం ఇవాళ దేశవ్యాప్తంగా స్పీకర్లను చూస్తుంది. అక్కడ శివరాజ్ పాటిల్ గారు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు లోక్సభలో. ఇటు పక్కన ధన్కడ్ విషయంలో విమర్శ వచ్చింది, చూసింది కదా. అట్లా ఆంధ్రప్రదేశ్ స్పీకర్ల విషయంలో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డప్పటి నుంచి శివప్రసాదరావు గారు కానీ, అటుపోతే మొన్నటిదాకా ఉన్న తమ్మినేని సీతారాం గారు కానీ, ఇవాళ అయ్యన్న పాత్రుడు గారు ఏం చేస్తున్నారు. ఎందుకంటే స్పీకర్ గౌరవానికి భంగం కలిగించొద్దని చెప్తున్నాం. ఉదాహరణ, రాజుగారి చిన్న పిల్ల మంచిదని పెద్ద పిల్ల మంచిది కాదన్నట్టు కాదు. కనుక ఇవాళ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీకే పరిమితం అవుతే సభను నడిపించడంలో సభానాయకుడికి, అంటే ప్రతిపక్ష నాయకుడు ఎట్లా కేసీఆర్ గారు వస్తలేరు, కానీ ప్రతిపక్ష నాయకులుగా వ్యవహరిస్తున్న ఇటు కేటీఆర్ గారు, హరీష్ హరీష్ రావు మాట్లాడేటప్పుడు కూడా కొంత స్పీకర్ స్థానాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా, స్పీకర్ స్థానాన్ని కొన్నిసార్లు కించపరిచే ప్రయత్నం చేసినా, అధికార పక్ష సభ్యులు కూడా ఒక్కోసారి స్పీకర్ను ఓవర్ రూల్ చేసే ప్రయత్నం చేస్తున్నా కూడా ఆయన ఎక్కడ ఆవేశకావేశంలో కాకుండా చిరునవ్వుతో ఇద్దరిని కూడా మనం మాట్లాడేటప్పుడు కూడా ప్రతిపక్ష నాయకులను మాట్లాడి మీరు సీనియర్ సభ్యులు, హరీష్ రావు గారు మీరు మీ సీనియర్, మీకు తెలియని కాదు అని చెప్తున్నారు. అంటే గట్టిగా మందలించే క్రమంలో మందలిస్తున్నారు, కానీ బతిమలాడే సమయంలో బతిమలాడుతున్నారు. తన పిల్లలు హెడ్ మాస్టర్ కనుక ఎట్లా మెయింటైన్ చేస్తారో స్కూల్ పిల్లలను, క్లాస్ టీచర్ కనుక ఎట్లా మెయింటైన్ చేస్తారో, హెడ్ మాస్టర్ కూడా ఎట్లా మెయింటైన్ చేస్తారో, అది ప్రిన్సిపాల్ కానీ హెడ్ మాస్టర్ కానీ క్లాస్ టీచర్ కానీ, ఒక అసెంబ్లీకి ఓ పెద్దగా ప్రసాదరావు గారి సేవలు ఇప్పుడు ఈ వన్ ఇయర్గా చూస్తుంటే చాలా సంయమనంతో చాలా బాగా ప్రవర్తిస్తున్నారని అభినందన చేయక తప్పదు, అభినందించకపోతే తప్పు అవుతుందని నేను అంటున్నాను. అందుకనే వారికి మరొకసారి అభినందన తెలియజేసుకుంటూ ఈ మిగతా నాలుగేళ్ళు కూడా వారు సభను సజావుగా జరుపుతారని నేనైతే ఆశపడుతున్నాను. నమస్కారం.